కల్తీ కనకయ్య కూతురా ఆ పిల్ల చాలా మంచిది వదిన ఆ విషయం నాకు తెలుసు కానీ ఈ పెళ్లి జరగదు విజయ్ ఆ అమ్మాయిని మర్చిపో నువ్వు చెబితే అన్నయ్య ఒప్పుకుంటారు వదిన నాకు నమ్మకం ఉంది ఆ నమ్మకం నాకు లేదు ఈ సంబంధం గురించి చెప్తే నన్ను తిట్టి ఇంట్లోంచి తరిమేస్తారు ఆ తర్వాత నీ దుమ్ము దులుపుతారు వెళ్ళు నీ మీద ఆశలు పెంచుకోవద్దని ఆ అమ్మాయికి చెప్పు ఇంతేనా ఇంకేమైనా ఉందా నీకేమైనా పిచ్చెక్కిందా ఏంటి విచారపడాల్సిన విషయం చెప్తే విరగబడిన అవుతావా మరేం చేయమంటావు ఈ జన్మలో మన పెళ్లి జరగదు నేను నీకు చెప్పానా మన ప్రేమ విషయం మీ అన్నీ తెలిస్తే నీ కాళ్ళు విరపడతాడని ఇక మా నాన్న తెలిసిందంటే టైం బాంబులా పేలిపోతాడు అందరికి తెలిసిందనుకో చావులు కొరుక్కుంటారు ఇక ఊరంతా సుడిగాలు వచ్చినట్టు ఊగిపోతుంది పంచాయతీలో అవుతుంది ఆ తర్వాత మన అవుతుంది అప్పుడైనా మన పెళ్ళవుతుందంటావా నాకు నమ్మకం లేదు మరి ఎలా పిరిగితం కాదు కానీ మా అన్నయ్య ముందు నేను నోరు విప్పలే నోరు మాట్లాడడానికి కాస్త ధైర్యం ఏమిటది మీ అమ్మాయి బుద్ధి పెట్టిందండి అది పెడితే మాత్రం నువ్వు దొంగ ఏంటండి ముద్దులు వాడేవడేంటండి ప్రెసిడెంట్ గారు తమ్ముడు విజయ్ మీ అమ్మాయి ముద్దులు పెట్టింది ఇలాగే మీ అమ్మాయిని మీరు కొట్టండి ఎవడ వాచిపోయింది కదా ఈ మాట మీ అమ్మాయి చేత మీరు అనిపించండి అబ్బా ఇక టానిక్ చాలు మూడు వందల బాటిల్స్ తాగించు చాలదు ఇంకా రెండు వందలు తాగించాలి చూసరా చూసరా అన్న పరవన్ని చెప్పుకిన్ దరిyal నిడిపే నిడిపేతమడయా ఆ ఏంటా చూస్తావ్ బాబ కుర్రాడి కిందప నిలిగిపోతుంటే అయ్యో ఈ పాటికి స్కోర్ 100 దాటి పై ఉంటుందండి నురుబిరేదవా చెయ్ రేయ్ రేయ్ నావే ఫాస్ట్ నేను చెప్పేది విను అరవకు అరవకేం చెమటవయ్యా అన్న ఎనప్పటి ఎనపెడి కావినించు కావినించు నలిపేస్తుంటే నువ్వు వత్తి సినిమా నుంచి చూడొనంట ఆ రేయ్ నిన్ను ఊరికే అరవకుండా నేను చెప్పేది వినవయ్యా అరవకెంజేమట బాయా హ అరవదన్ చెప్పడానికి ను గేరుది నా రక్తం రైలో బొగ్గులా మండిపోతుంది ఇదోట అసరైనా ఆడు బుద్ధి పెట్టుకుందే నీ కూతుర్నో నీ భల్లనో కదయ్య నా కూతుర్ని అసలు ఈ ముదె సన్నని ఎడిగో పోగులపడ పార్బోద అంటే అగో ఒకటి కొట్టు సార్ నా నీకేమైనా పిచ్చెక్కిన కనకయా నిజంగా పిచ్చకింది చూడు కనకయ నీ కుటుంబానికి జరిగిన అవమానం నేనుంతా చూశాం పంచాయతీ పెడదాం ఏంటయ్యా ను పెట్టేది ఇట్లే ఇలా అన్న పంచాయతీ బోర్డ్ ప్రెసిడెంట్ తమ్ముని సమర్థించుకుంటాడు కానీ తమ్ముడు చేసిన తప్పును ఒప్పుకుంటాడా నాకు న్యాయం చేస్తాడా నీకు సేఖరం గురించి తెలియదు కనుక శేఖరం పంచాయతీలో కూర్చుంటే భేదాలే ఉండవు పంచాయతీకి రానే అవునా మన పంచాయతీ కోఆపరేటివ్ స్టోర్స్ మంచి ఫలితాన్ని ఇవ్వటం వల్ల మన జిల్లాలో ఉన్న మిగతా పంచాయతీ వాళ్ళు కూడా కోఆపరేటివ్ స్టోర్స్ ఓపెన్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు ఇది మన పంచాయతీకి గర్వకారణం అవునవును ఒక మంచి జీవితాన్ని పూర్తిగా సమాధి చేసిన ఘనత కూడా మా పంచాయతీకే దక్కింది కనకయ్య ఎందుకలా అరుస్తావు ఊరు మధ్య పంచాయతీ దుకాణం పెట్టి కనకయ్య కడుపు కొట్టారు రామూర్తి అసలు ఏం జరిగిందో చెప్పకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడటం పెద్ద మనుషుల లక్షణం కాదు ఏం జరిగిందో చెప్తే నీ నోరే పడిపోతుంది ఏం జరిగింది కనకయ్య గారి అమ్మాయి మన ఊరి అబ్బాయి మన ఊరి చివరి తోటలో ఊరి చివరి తోటలో ప్రేమ కలాపాలు సాగిస్తూ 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 అంటూ సా చెప్పు దాన్ని ప్రేమ కలాపాలు సాగించండి మూల కూర్చున్న పిచ్చి పిల్లకి మాయ మాటలు చెప్పి రోడ్డుకు లాగాడు మాట్లాడరేంటండి చూసాడు చెప్పదు కదా కన్న తండ్రి నేనే చెప్పు చెప్పుసావాలా ఎవరా అబ్బాయి ఆడపిల్లతో కట్టు తప్పి ప్రవర్తించిన కుర్రాడెవరు ఆ కుర్రాడి పేరు చెప్తే మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు పది మందికి న్యాయం పంచేయటానికి పంచాయతీ ఉంది ఆ కుర్రాడు ఎవరైనా పర్వాలేదు పేరు చెప్పండి అతను ఎవరో కాదు నీ తమ్ముడు విజయ్ విజయ్ మీ తమ్ముడిని అచ్చూసిన ఆంబోతిలో ఊరు మీద వదిలిపెడితే ఈ ఊర్లో ఉన్న ఆడపిల్ల గత ఏమిటి చెప్పు ఏమవుతుందండి ఆలబాబు కూడా నాలాగే నెత్తిన చెంగేసి కూర్చుంటాడు కాస్త తేడా పడా వచ్చింది అనుకోండి పురుళ్ళు పోసి ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఉంటాడు అయ్యా శాఖన బాబు ఇంతెందుకు మీ పంచాయతీ సొమ్ములో పది రూపాయలు ఖర్చు పెట్టి అంత విషం మా కుటుంబానికి ఇప్పించండి పేడ వదిలిపోతుంది బాబాయ్ ఈ కుర్చీలో కూర్చో బాబు నేనా అవును బాబాయ్ ఇది మా కుటుంబం మీద వచ్చిన అభియోగం నేను విచారణ చేయకూడదు నువ్వే విచారణ చేయాలి పంచాయతీ ప్రెసిడెంట్ కైనా పాలికాపుకైనా ఒకటే న్యాయం జరుగుతుంది ఈ చావిట్లో ఈ కుర్చీలో కూర్చునే మనుషులు మారచ్చు కానీ న్యాయం మారకూడదు రా బాబాయ్ బాబాయ్ నువ్వు కూర్చోబెట్టే మట్టి బొమ్మ నువ్వు ఆడమున్నట్టు ఆడతాడు ఏ గూటి చిలక ఆ గూటి పరికే నోటికి వచ్చినట్టు మాట్లాడకండి తన తమ్ముడి మీద ఫిర్యాదు రాగానే ఆ బాబు కుర్చీలోంచి లేచి ఆ కుర్చీ మరొకరికి ఇచ్చారు అర్థం చేసుకోండి ఏమిటే అర్థం చేసుకునేది ఆ సీట్ నీకు ఇచ్చాడా నాకు ఇచ్చాడా తన చేతి కింద మనిషికి ఇచ్చి ధర్మం చెప్పమంటున్నాడు అది అతను తెలివితేటలు పోని నువ్వే ఈ ధర్మాసనంలో కూర్చుని విచారణ చేయ రామ్మూర్తి మీ పంచాయతీ నిర్ణయానికి నేను నా తమ్ముడు కట్టుబడి ఉంటాం రామూర్తి గారికి ఈ ఊరి నియమాలని కట్టుబాట్లని కాలరాచిన నువ్వు పంచాయతీ ముందు దోషిగా నిలబడాల్సిందే నీ ముందు తప్ప దేవుడి ముందు కూడా తలవంచను లక్ష్మి జోక్యం పంచాయతీలో పది మందికి తీర్పు చెప్పాల్సిన నన్ను తల వంచుకునేలా చేశాడు నీ మరిది అంత కాని పని చేశాడు ఏం చేశాడో ఊరంతా చూశారు ఒక ఆడపిల్ల జీవితాన్ని అల్లరిపాలు చేసిన విజయ్ పంచాయతీ విధించే శిక్షణ అనుభవించి తీరాల్సిందే లలిత నేను ప్రేమించానే కానీ ఆమె జీవితాన్ని అల్లరి పాలు చేయలేదు మీ ఆశీర్వచనం ఉంటే చాలు ఈ పంచాయతీ కాదు ఊరు ఊరంతా కాదన్నా సరే లలిత నేను పెళ్లి చేసుకుంటాను ఈ పెళ్లి జరగటం అసంభవం ఎందుకండి అంత కోపం లక్ష్మి కల్పి కనకయ్య ఎలాంటి వాడో ఊరందరికీ తెలుసు తన లాభాల కోసం పసిపిల్లల ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడిన దుర్మార్గుడు అలాంటి వాడింటికి విజయ అల్లుడు కావటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీల్లేదు కనకయ్య ఎలాంటివాడైనా పిల్ల మంచిదండి గంజాయి వనంలో తులసి మొక్కలాంటిది అలా కాకపోతే వెనక ముందు ఆలోచించకుండా విజయ్ మనసు విడ అలా కాక వాడు తీసుకునేది తొందరపాటు నిర్ణయం అయితే వాడు జీవితం సర్వనాశనం అవుతుంది లక్ష్మి మీరు కోపం తెచ్చుకునేట్టే ఒక్క మాట మీరు మీ తమ్ముడి గురించి ఆలోచిస్తున్నారు కానీ అల్లరి పడ్డ ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించడం లేదు లక్ష్మి అవునండి పంచాయతీ విజయ్ని అపరాధిగా నిర్ణయించి శిక్షించగలదేమో కానీ తలుత మీద పడ్డ మచ్చను తొలగించలేదు తలుతకు న్యాయం చేయలేదు అందువల్ల పంచాయతీ తమ నిర్ణయాన్ని ప్రకటించకముందే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఈ విశాల హృదయాన్ని చాటండి ఇంకా ఆలోచిస్తున్నారు ఏంటండి ఆ పిల్లని తన్న తండ్రి మీరే అయితే ఏం చేసేవారు చెప్పండి ఆ పిల్ల జీవితం చక్కబడాలని కోరుకోరా బాబు రండి మేము ఇక్కడ మర్యాదలు అందుకోవడానికి రాలేదు చెప్పు అలా చూస్తూ ఆ పంచాయతీ విషయం ఆయనకి చెప్పు బాబు రేపు ఉదయం పది గంటలకు పంచాయతీ విజయబాబుతో పాటు మీరు రావాలి అప్పుడే పంచాయతీ జరుగుతుంది తర్వాత శిక్ష అక్కడే అమలు జరుగుతుంది పెద్దలందరూ ఇక్కడికే వచ్చారు కనుక నాదొక్క మనవి పంచాయతీలో విజయ్కి ఎలాంటి శిక్ష విధించినా కనకయ్య కూతురు మీద వచ్చిన మచ్చ మార్చిపోదు అంత మాసిపోయిన మార్చేశాడు మీ తమ్ముడు అందుకే వెంటనే లలితకి విజయ్కి పెళ్లి జరిపించాలి అప్పుడే ఆ పిల్లకి న్యాయం జరుగుతుంది శేఖరం బాబు నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నీలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఉన్నంత వరకు న్యాయం ధర్మం తలెత్తుకు తిరుగుతాయి వాడు నువ్వు అంతా లోపలికి రండి ముహూర్తాలు నిర్ణయించుకుందాం మాటలు జరగాల్సింది ఇక్కడ కాదు మా ఇంట్లో మీరు తాంబూలాలు పుచ్చుకుని మా ఇంటికి వచ్చి పిల్లని అడిగితే అప్పుడు ఆలోచిస్తా దెబ్బ కొట్టావు కనుక ఊరికి పెంచి నా ఇంటికి పాలికాపులాగా తిప్పించుకున్నాను చూడు అది సరే ప్రెసిడెంట్ ఇక్కడికి వస్తాడా అని నా తమ్ముడి ఆనందం కోసం ఇక్కడికే కాదు నడి రోడ్డు సంతోషంగా వస్తాను తాంబూలాలు తీసుకో తాంబూలాలు పుచ్చుకోబోయే ముందు మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అవన్నీ పెద్ద మనిషిగా ఈ నా తరఫున మాట్లాడతాడు చూడండి శేఖరం గారు మీరు విజయ్ తెలుసు నా తమ్ముడు ఆనందమే నా ఆనందం అని ఇవాళ నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోవచ్చు రేపు నా అల్లుడి చేతిలో చెప్పబెట్ట తాంబూలాలు తీసుకోవడానికి ముందు అన్నదమ్ముల ఆస్తి పంపకాలు జరగాలి ఇల్లు రెండు భాగాలు కావాలి రెండు భాగాలు అనేది కాదరా ఆకపోతే మాత్రం మీ ఇద్దరు సవితానదమ్ములు కాకుండా పోతా చూడు విజయ్ ఈ ఆస్తి పంపకాలు జరిగితేనే ఈ పెళ్లి జరుగుతుందయ్యా బాగా ఆ అయితే నాకు పెళ్లి అక్కర్లేదు విజయ్ నువ్వు కనకయ్యా ఆస్తి పంచడానికి నాకేం అభ్యంతరం లేదు కావాలంటే ఆస్తి అంతా పేరే రాస్తాను అలా దొరకటానికి వీల్లేదు మా శరీరాల నుంచి మా ఆత్మలు వేరు కావచ్చు మా నుండి మా నీడలు వేరు కావచ్చు కానీ మా అన్నదమ్ములు ఇద్దరం విడిపోవు విడిపోలేం విజయ్ మనసులో మమకారాలే నాన్నగారు మనకిచ్చిన ఆస్తి వాటి పంపకాలను వీళ్ళెవరూ చేయలేరు నువ్వు ఈ ఇంటి పిల్లలు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఆ పిల్లలు కన్నవాళ్ల ఇష్టాయిష్టాలు కూడా నువ్వు పట్టించుకోవాలి వాళ్ళ భయాలు వాళ్ళకుంటాయి వాళ్ళని సంతృప్తి పరచవలసిన బాధ్యత మనకుంది బాబు నా మనసులోని బాధను సరిగ్గా అర్థం చేసుకున్నావు బాబు అసలు ఈ ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను దేవుళ్ళు ఎందుకు వాడువన్నీ ఎందుకు ఇప్పుడు అర్థమైంది ఈ మాటల్లో మాత్రం కల్తీ లేదులేండి మనసులో చెప్తున్నారు ఎవరి మనసులో ఏమన్నా నేను ఈ పంపకానికి అంగీకరించను విజయ్ నువ్వు కాదనేది పంచాయతీ నిర్ణయాన్ని పంచాయతీ పెద్దల మాటను పంచాయతీ పెద్దలు నాకు ఏ శిక్ష విధించినా సరే సరదులతో పెళ్లి నాకు అక్కర్లేదు నువ్ ఒక్కడే నిర్ణయం తీసుకుని వెళితే ఎలా కూడా పెళ్లించుకున్నాం ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవాలి ఇద్దరు అన్నదమ్ముల్ని విడగొట్టి ఓ ఇంటిని రెండుగా చేల్చడం మేము ఒప్పుకోం అలా జరిపించే పెళ్లి చేయికే కాదు నాకు ఇష్టం లేదు ఇదే మా ఇద్దరు నిర్ణయం అసలు మేము పెళ్లి చేసుకోండి ఏ లలిత వ్యవహారం ఇంత దూరం వచ్చాక ఆమె నూరు ఎందుకు మూస్తారమ్మా పంపకాలు కోరేది ఏదంటైనా హాయిగా మరి ఇప్పుడు ఆదంటే పంపకాలతో కూడిన పెళ్లి అక్కర్లేదు అంటున్నారు అందుచేత ఎలాంటి షరతులు లేకుండా ముహూర్తం పెట్టించండి ఒక మాట ఏంటయ్యా నువ్వు చెప్పేది నా కూతురి పెళ్లి తిరగనివా నా బిడ్డని ఒక్కటి కోళ్లు కానివ్వ నువ్వు వెళ్ళరా బాబు నా కుటుంబం చేక్యం కలుగు చేసుకోకు కానీ కట్న శేఖరం బాబు ఈ పెళ్లికి ఒప్పుకుంటుంటే ఇంకా ఈ అడ్డు పనులు ఏంటాయా శాఖ బాబు ఆ తాముడం పల్లెటిచ్చి నేను తీసుకుంటాలే కొట్టుకోరు కొట్టుకరు